నమస్తే, నేను మీ Kowsar Jahan. పరీక్షపై చర్చ. పరీక్ష ఎలా రాయాలి, పరీక్షకి ఎలా సిద్ధం కావాలి, మానసికంగా ఎంత ధైర్యంగా ఉండాలి, పరీక్షను ఎలా ఎదుర్కోవాలి అని పిల్లలకి ధైర్యం చెప్పి వాళ్ళని పరీక్షలకి సిద్ధం చేసి పరీక్షలు రాయించారు మోదీ గారు. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు ఆరేళ్ల పాటు పిల్లల్ని ప్రతి సంవత్సరం పరీక్షలకి సిద్ధం చేశారు మోదీ గారు. వాళ్ళకి ధైర్యం చెప్పారు మోదీ గారు. కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈవెంట్ జరిపించారు, పరీక్షపై చర్చ అంటూ. లక్షల్లో పిల్లలు వచ్చి ఆయన మాటలు విన్నారు, మోటివేట్ అయ్యారు. అంతేకాదు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎగ్జామ్ వారియర్స్ పుస్తకం కోసం, సోషల్ మీడియా ప్రమోషన్స్ కోసం, బల్క్ మెసేజ్ల కోసం, కొన్ని ఫిలిమ్స్ షూట్ చేయడం కోసం ఖర్చు పెట్టారట. పరీక్షపై చర్చ అనే కార్యక్రమం కోసం, ఈ ఈవెంట్ కోసం మొదటి సంవత్సరం అంటే ఫస్ట్ ఎడిషన్ నుంచి ఏడో ఎడిషన్ వరకు అంతకంతకు పెరుగుతూ నూట డెబ్భై ఐదు శాతానికి పెరిగిపోయిందట ఖర్చు. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం కొంతమంది యాక్టివిస్టులు కన్హయ్య కుమార్ లాంటి వాళ్ళు సేకరించిన సమాచారం. మరి ఆయన చెప్పిన ధైర్యంతో, ఆయన ఇచ్చిన ధైర్యంతో, ఆయన ఇచ్చిన పరీక్షపై చర్చ కార్యక్రమంలోని అంశాలతో పిల్లలందరూ మోటివేట్ అయ్యి ఎగ్జామ్స్ రాసొచ్చారు. కానీ అదే ఎగ్జామ్స్ పేపర్ లీక్ అయిపోయి రద్దయిపోయాయి. ఇప్పుడు పిల్లలు నిజమైన ధైర్యం కోరుకుంటున్నారు. వాళ్ళు చాలా బలహీన పడిపోయారు, అధైర్యపడిపోతున్నారు. భవిష్యత్తుపై ఆశలు లేవు, అంధకారం కమ్ముకుంది. పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు కూడా భయాందోళనలో ఉన్నారు, ఏమిటి మా భవిష్యత్తు అని. నెలల తరబడి ఎగ్జామ్స్ రాసాము కష్టపడి, అందులో మోదీ గారి ధైర్యంతో ఎగ్జామ్స్కి సిద్ధమయ్యాము. మరి ఇప్పుడు మా పరిస్థితి ఏమిటి? పరీక్ష కోసం మాతో చర్చించిన మోదీ గారు పరీక్షలో లీకేజ్పై మాత్రం చర్చించడం లేదు, కనీసం నోరు తెరిచి మాట్లాడడం లేదు. ఇప్పుడు మాకు ధైర్యం కావాలి మోదీ గారు, మాట్లాడండి మాతో, ఒక్కసారి చర్చించండి, మే మేము మీ బాధ్యత తీసుకుంటాము, మేము దీనిపై చర్యలు తీసుకుంటాము, మీరేం అధైర్యపడొద్దు, మేమున్నాం అని ఒక మాట చెప్పండి మోదీ గారు. మా స్నేహితులు చాలామంది ఆత్మహత్య చేసుకుంటున్నారు, మాకు ధైర్యం కావాలి, చర్చ చేయండి ఇప్పుడు అని అడుగుతున్నారు. కానీ ఇప్పుడు చర్చించట్లేదు మోదీ గారు. అంటే ఇదంతా చేసింది పిల్లల కోసమో, నిజంగా పిల్లలు ఎగ్జామ్స్ బాగా రాయాలనో, వాళ్ళ భవిష్యత్తు కోసమో కాదు, ఈవెంట్ ఈవెంట్ జరిపించడం కోసం. ఒక టైటిల్ పెట్టి పరీక్షపై చర్చ, ఇది విశ్వవ్యాప్తం కావాలి, ఫలానా మోదీ అనే ఒక వ్యక్తి ఇలాంటి కార్యక్రమాన్ని చేపట్టాడు, పిల్లల కోసం ఇంత బాధ్యతాయుతమైన కార్యక్రమాన్ని చేపట్టాడు అని మోదీ ఇమేజ్ విశ్వవ్యాప్తం కావాలి, విశ్వగురువు అవ్వాలి.
కానీ అందులో ఎక్కడ ప్ర పిల్లల ప్రజల క్షేమం లేదు. నిజంగా అలా ఉండి ఉండుంటే ఇప్పుడు పరీక్షల్లో జరుగుతున్న ఈ అవకతవకల మీద కనీసం ఒక్క స్టేట్మెంట్ అయినా ఇవ్వాలి, పిల్లలకి ధైర్యం చెప్పాలి. కానీ లేదు. నీట్ జరిగిన వెంటనే నెట్లో కూడా ఇదే పరిస్థితి. ఎగ్జామ్ జరిగిన వెంటనే రద్దు చేశారు. ఎందుకంటే పరీక్షలో పత్రం పరీక్ష పత్రం లీక్ అయిందని అనుమానంతో, రేపు రిజల్ట్స్ వస్తే మొత్తం బయటపడుతుందని ముందుగానే పరీక్ష జరిగిన వెంటనే దాన్ని రద్దు చేసేశారు. ఈ రెండు పరీక్షల్లోనూ పిల్లలు మంచి మంచి స్థాయిలకు వెళ్ళే పరీక్షలు ఇవి. నీట్ ద్వారా పిల్లలు డాక్టర్లు అవుతారు, నెట్ ద్వారా అసిస్టెంట్ ప్రొఫెసర్లు అవుతారు, జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్స్ పొందుతారు, పిహెచ్డీలు చేస్తారు. అంటే మేధావులు తయారవుతారు, విద్యావంతులు తయారవుతారు. ఈ సమాజంలో నిరుద్యోగం పోతుంది, వాళ్ళందరూ రేపు ప్రశ్నించే వాళ్ళు అవుతారు. కానీ అది జరగకూడదు. నిరుద్యోగం అలాగే ఉండాలి. ఎవరు స్వశక్తితో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి నలుగురిని పోషించే స్థాయికి వాళ్ళు వెళ్ళకూడదు. ఎప్పుడూ ప్రభుత్వాల మీద ఆధారపడుతూ దేహి అనుకుంటూ వీళ్ళు చెప్పే మాయమాటను నమ్ముకుంటూ ఆ ట్రాప్లో, ఆ మాయలో బతికేయాలి. అదే లక్ష్యం అని అనిపిస్తుంది. అలా కాకపోయి ఉంటే జరిగిన సంఘటన పట్ల బాధ్యత వహించి, నైతికత చూపించి, జవాబుదారీతనంతో ఒక్క స్టేట్మెంట్ అయినా, కనీసం విద్యాశాఖ మంత్రి అయినా సరే ఒక్క స్టేట్మెంట్ అయినా పిల్లలకి భరోసా ఇచ్చేలాగా మాట్లాడారా? ఎందుకు మాట్లాడడం లేదు? దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలి మనం? ఇలాంటి ఈవెంట్లన్నీ దేనికోసం జరుగుతున్నాయి అనుకోవాలి. ఎప్పుడైనా ప్రజలు ఆలోచిస్తారా? కళ్ళు తెరుస్తారా? వాళ్ళ పిల్లల భవిష్యత్తుని పణం పెట్టే ఇలాంటి నాయకుల్ని ఇంకా నమ్ముతారా? మొన్న మొన్నటిదాకా పిల్లలు కాలేజీల దగ్గర ఆందోళన చేస్తే మనకెందుకులే అని పట్టించుకోలేదు. రైతులు ఆందోళన చేస్తే మనకు సంబంధం లేని విషయం అనుకున్నాం. రెజ్లర్స్ ఆందోళన చేస్తే ఆ ఏదో నాటకం అనుకున్నాం. కానీ ఇప్పుడు మన పిల్లలు రాసిన ఎగ్జామ్స్లో మన పిల్లలు పరిస్థితి ఈరోజు రోడ్డున పడితే ఇప్పుడు మన కళ్ళు తెరుస్తాం. ఇది ఒక్కటే కాదు, ఇలాగే కళ్ళు మూసుకుని గుడ్డిగా నమ్ముతూ అంధభక్తుల్లాగా కూర్చుంటే రేపటి రోజు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు దీనికి మూల్యం చెల్లించుకోవాల్సిందే. కళ్ళు తెరవకపోతే ఇలా మన జీవితాలు బలిపెట్టాల్సిందే. ఆలోచించాలి.